హాయ్ స్టూడెంట్స్, నేను physics Ramesh sir from Right Path YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ విద్యార్థిని విద్యార్థుల కోసం DSCలో భాగంగా 8th క్లాస్లో ఫస్ట్ లెసన్ బలం. In 8th class first lesson in physics is force. దానికి సంబంధించినటువంటి అంశాలను మనం చర్చించుకోబోతున్నాం. మనకు ఆల్రెడీ తెలుసు, బలం అనేది దిశను మారుస్తుంది, అదేవిధంగా స్థానాన్ని మారుస్తుంది, స్థితిని కూడా మారుస్తుంది. స్థితిని, స్థానాన్ని, దిశను మార్చే దానిని మనం బలం అంటాం. Force can change the state of the body, place of the body and direction of the body. మరి ఈ బలానికి ప్రమాణాలు సిజిఎస్లో డైన్, ఎంకేఎస్లో న్యూటన్. మరి బలము ఎన్ని రకాలుగా ఉంటుంది చూడండి. బలం అనేది రెండు రకాలన్నమాట. Force is in two types అన్నమాట. ఒకటి స్పర్శాబలాలు, ఓకేనా? స్పర్శాబలాలు, వీటిని మనం ఇంగ్లీష్లో కాంటాక్ట్ ఫోర్సెస్ అంటాం. తర్వాత క్షేత్ర బలాలు. సో క్షేత్ర బలాలను ఇంగ్లీష్లో మనం ఫీల్డ్ ఫోర్సెస్ అంటాం, ఓకేనా? రెండు వస్తువులు స్పర్శలో ఉన్నప్పుడు వాటి మధ్యన పనిచేసే బలాలను స్పర్శ బలాలు అంటాం. వస్తువు స్పర్శలో లేనప్పటికీ దాని మీద పనిచేసే బలాలను క్షేత్ర బలాలు అంటాం. స్పర్శ బలాలకు ఉదాహరణ కండర బలం. కండర బలం అంటే muscle force or muscular force. కండరాల సహాయంతో ఉపయోగించే బలాన్ని మనం కండర బలం అంటా ఉన్నాం. ఒక వాహనాన్ని నెట్టడానికి, లాగడానికి, బావిలో నుండి నీటిని పైకి తీసుకురావడానికి ఉపయోగించేటటువంటి బలం కండర బలం. సో అలాగే దీన్ని మస్కులర్ ఫోర్స్ అంటాం. శ్వాస కోసం ఉపయోగించే బలం కూడా మనకు కండర బలమే అని గుర్తించాలి. శ్వాస ఉన్నట్లయితే మనము ఇలా తీసుకోవడం జరిగింది. అంటే మామూలుగా శ్వాస అంటే బలము మంచిగా ఉంటే శ్వాస మంచిగా వస్తుంది. బలము లేదు అనుకోండి, కండర బలం లేకపోతే శ్వాస అనేది సరిగా రాదనమాట. అదేవిధంగా అభిలంబ బలం.
సో ఈ అభిలంబ బలం నార్మల్ ఫోర్స్ అంటాం దీన్ని. సో నార్మల్ ఫోర్స్ అంటే ఏంటంటే, ఏదైనా ఒక వస్తువును నేను టేబుల్ మీద పెట్టేసిన, టేబుల్ అనుకోండి, టేబుల్ మీద ఒక వస్తువును పెడితే కిందికి గురుత్వాకర్షణ బలం లాగుతుంది. ఓకేనా? ఆ వస్తువును క్రింద పడనివ్వకుండా దాని మీద ఇలా పైకి పనిచేసే బలాన్ని అభిలంబ బలం అంటాం. దీన్ని ఇంగ్లీష్లో నార్మల్ ఫోర్స్ అంటాం కాబట్టి ఎన్ ఈక్వల్ టు ఎంజీగా తీసుకుంటాం. అంటే వస్తువులు క్రింద పడకుండా పైకి పనిచేసే బలాన్ని అభిలంబ బలం అంటున్నాం, నార్మల్ ఫోర్స్ అంటున్నాం. మూడవది తన్యతా బలం. అమ్మ, తన్యతా బలం అంటే టెన్షనల్ ఫోర్స్ అన్నమాట. సో ఏదైనా స్ప్రింగ్లో కానీ తీగలో కానీ పనిచేసేటటువంటి బలము తన్యతా బలము అన్నమాట. ఇక లాస్ట్ అమ్మ ఘర్షణ బలం. మరి ఘర్షణ బలము అన్నాం. ఘర్షణ బలం అంటే ఫ్రిక్షన్ ఫోర్స్ అన్నమాట. వస్తువు యొక్క చలనాన్ని అడ్డుకునేటటువంటి బలాన్ని ఘర్షణ బలం అంటాం. ఇప్పుడు ఒక బంతిని ఇలా మనం వదిలేసినాము, అది వెళ్ళి వెళ్ళి ఆగుతుంది. ఎవరు ఆపకున్నా ఎందుకు ఆగింది అంటే ఘర్షణ బలం వల్ల, భూమికి ఆ బంతికి మధ్య ఉన్న ఘర్షణ బలం వల్ల ఆగుతుంది. So friction force is opposing the motion of the body. మరి ఈ ఘర్షణ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటవదమ్మా స్థైతిక ఘర్షణ. స్థైతిక ఘర్షణ అన్నమాట. దీన్ని స్టాటిక్ ఫ్రిక్షన్ అంటాం. రెండవదమ్మా అంటే గతిక ఘర్షణ. గతిక ఘర్షణ అన్నమాట, డైనమిక్ ఫ్రిక్షన్ అంటాం. సో నిశ్చలంగా ఉన్నప్పుడు పనిచేసేటటువంటి ఘర్షణ స్థైతిక ఘర్షణ, గమనంలో ఉన్నప్పుడు పనిచేసేటటువంటి ఘర్షణ గతిక ఘర్షణ. Static friction is the first friction. So when object is in rest, static friction is working. When object is in motion, the friction is dynamic motion, dynamic friction. మళ్ళీ జారుడు ఘర్షణ, ఓకేనా అండి? దీన్ని ఇంగ్లీష్లో మామూలుగా స్లైడింగ్ ఫ్రిక్షన్ అంటాం. ఓకేనా? తర్వాత దొర్లుడు ఘర్షణ. దొర్లుడు ఘర్షణను రోలింగ్ ఫ్రిక్షన్ అంటాం. ఓకేనమ్మా? ఇప్పుడు ఇందులో వస్తువును ఆగినప్పుడు ఘర్షణ ఎక్కువ. ఇప్పుడు నేను కదులుతలేను అంటే ఘర్షణ ఎక్కువ ఉందన్నమాట. కాబట్టి స్థైతిక ఘర్షణ అన్నిటికంటే ఎక్కువ, దొర్లుడు ఘర్షణ అన్నిటికంటే తక్కువ. కాబట్టి ఘర్షణల అవరోహణ క్రమం చూడండి. Descending order of friction. What is first? Static friction and sliding friction and rolling friction. అవరోహణ క్రమం అంటే పెద్ద నుండి చిన్నది తీసుకుంటే ఫస్ట్ స్థైతిక ఘర్షణ, జారుడు ఘర్షణ, దొర్లుడు ఘర్షణ.
మరి ఘర్షణ వల్ల లాభాలేంది? ఒక వస్తువును పట్టుకోవడానికి, వాహనం రోడ్డు మీద ప్రయాణం చేయడానికి టైరుకు రోడ్డుకు మధ్య ఉండవలసిన బలం ఘర్షణ బలం. మనం పట్టుకోవడానికి అవసరమైన బలం కూడా ఘర్షణ బలం. ఓకేనా? అయితే ఇక్కడ మరి నష్టాలు ఏంటి? ఘర్షణ వల్ల నష్టాలు ఏంటి అంటే జనరల్ గా యంత్రాలలో పరికర భాగాలు తొందరగా అరిగిపోవడానికి కారణమైన బలం కూడా ఘర్షణ బలం. మరి యంత్రాలలో ఈ ఘర్షణ బలాన్ని తగ్గించడానికి మనం ఏం చేస్తామంటే ఫస్ట్ యంత్రాల భాగాలను మామూలుగా ఏం చేస్తామంటే నునుపైన తలంగా మారుస్తాం. ఎందుకంటే నునుపైన తలానికి ఘర్షణ బలం తక్కువ కాబట్టి ఫస్ట్ పాలిష్ చేస్తాం ఆ యంత్రాల భాగాల మధ్యన. రెండవది బాల్ బేరింగ్లు వాడతాం. తర్వాత మూడవది ఏంటిదంటే కందెనలను వాడతాం. అంటే నూనె, గ్రీజు వంటి కందెనలను వాడతాం. గ్రాఫైట్ను కూడా పెద్ద పెద్ద యంత్రాలలో కందెనగా వాడతాం. సో కాబట్టి ఇప్పుడు ఘర్షణ తగ్గించడానికి మనం ఏం చేసినాం? ఫస్ట్ యంత్రాల భాగాలను పాలిష్ చేసినాం, బేరింగ్లను వాడినాం, అందులో ఆయిల్ మరియు గ్రీజు, గ్రాఫైట్ వంటి కందెనలను వాడినాం. పెద్ద పెద్ద యంత్రాల్లో కందెనగా వాడేది ఏంటిదమ్మా? Graphite. To decrease the friction in between machine parts, we are doing what things we are doing? First one, we are polishing the machine, so polishing the parts of the machine. Second one, we are putting ball bearings between the machine parts, and we are using lubricants like oil, grease, graphite. So graphite is using lubricant in heavy machines. ఓకేనా? ఇవన్నీ కూడా మనకు స్పర్శ బలాలు. కింది వానిలో ఏ బలాలు స్పర్శ బలాలు అంటే ఈ విధంగా అడగడం జరుగుతూ ఉంది. చూడండి ఇక్కడ క్షేత్ర బలాలు. సో క్షేత్ర బలాలకు ఉదాహరణ ఏంటిదంటే ఫస్ట్ వన్ చూడండి అమ్మా, స్థిర విద్యుత్ బలాలు. స్థిర విద్యుత్ బలాలు, ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్సెస్. ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్సెస్ అంటే దువ్వెనతో పొడి జుట్టును దువ్వినప్పుడు చిటపటం అనే ధ్వనికి కారణమైన బలం విద్యుత్ బలం. ఎందుకంటే దువ్వెనను మనం దువ్వినప్పుడు ఏమైతుందమ్మా అంటే జనరల్ గా దువ్వెనలో నుంచి వెంట్రుకలలోకి ఎలక్ట్రాన్లు పోయి దువ్వెనకు ధనావేశం వచ్చి వెంట్రుకలకు రుణావేశం వచ్చి వాటి మధ్యన ఆకర్షణ శక్తి ఉంటుంది, దాన్ని దాటి మనం వెళ్తుంది. దువ్వెనతో పొడి జుట్టును దువ్వినప్పుడు చిటపటం అనే ధ్వనికి కారణమైన బలం స్థిర విద్యుత్ బలం. అదే దువ్వెన కాగితం ముక్కలను ఆకర్షిస్తుంది, కారణం కూడా విద్యుత్ బలం. అదేవిధంగా గాజు కడ్డిని సిల్కు బట్టతో రుద్దినప్పుడు గాజు కడ్డి కాగితం ముక్కలను ఆకర్షించడానికి కారణం కూడా విద్యుత్ బలం. రెండవది ఏంటిదమ్మా అంటే అయస్కాంత బలము ఏంటిది? అయస్కాంత బలము అనేటటువంటి విషయానికి వద్దాం. అయస్కాంత బలం అంటే ఇంగ్లీష్ లో మ్యాగ్నెటిక్ ఫోర్స్ అన్నమాట. ఓకేనా? సో అయస్కాంతాల మధ్య పనిచేసేటటువంటి బలాలను అయస్కాంత బలాలు అంటాం. ఓకేనా? ఒక అయస్కాంతము ఇనుప ముక్కలను ఆకర్షించడానికి కారణం, ఒక అయస్కాంతము మట్టిలోని ఇనుప రజనను ఆకర్షించడానికి కారణం ఏంటిదమ్మా అంటే అయస్కాంత బలం. చూడండి, ఈ రెండు బలాలు స్థిర విద్యుత్ బలాలు, అయస్కాంత బలాలు రెండు ఈ బలాలను తీసుకున్నట్లయితే ఇవి ఆకర్షణ లేదా వికర్షణ బలాలు. అలా కాకుండా మూడవది ఉందమ్మా, గురుత్వాకర్షణ బలం. గురుత్వాకర్షణ బలము ఇది గ్రావిటేషనల్ ఫోర్స్. దీన్ని కనుగొన్న శాస్త్రవేత్త న్యూటన్. గురుత్వాకర్షణ బలం వస్తువులు నేలపై పడడానికి కారణమైన బలం, యాపిల్ పండు నేలపైన పడడానికి కారణమైనటువంటి బలం ఏ బలం చెప్పండి? గురుత్వాకర్షణ బలం. ఈ మూడు బలాల్లో ఈ మూడు బలాలను మనం ప్రాథమిక బలాలు అంటాం. ఈ మూడు బలాలను మనం ప్రాథమిక బలాలు అంటాం. These three forces are fundamental forces: electrostatic forces, magnetic forces and gravitational forces. These are all fundamental forces. In these three fundamental forces, so strong force is electrostatic force, weak force is gravitational force. ఈ మూడు బలాల్లో అత్యంత బలమైన బలం స్థిర విద్యుత్ బలము, బలహీనమైన బలము గురుత్వాకర్షణ బలము, ఆకర్షణ బలం కూడా గురుత్వాకర్షణ బలం. ఈ గురుత్వాకర్షణ బలం అనేది కేవలం ఒక భూమికి మాత్రమే కాదు, విశ్వంలో ఎక్కడైనా ఉంటుంది అని చెప్పిండు అనమాట న్యూటన్ తన విశ్వ గురుత్వాకర్షణ నియమంలో. చూడండి, సూర్యునికి భూమికి మధ్య పనిచేసేటటువంటి బలం గురుత్వాకర్షణ బలం. అదే విధంగా చంద్రునికి భూమికి మధ్య పనిచేసేటటువంటి బలం కూడా గురుత్వాకర్షణ బలం. సో గ్రావిటేషనల్ ఫోర్స్ అనేది ఎప్పుడు ఒకే విధంగా ఉండదు, మారుతా ఉంటుంది. ఈ గురుత్వాకర్షణ బలానికి మనం ఏం పేరు పెట్టినామమ్మా అంటే భారము అని పేరు పెట్టినాం. ఓకేనా? సో ఇక్కడ మామూలుగా బలానికి ఫార్ములా చూడండి. బలము F is equal to M into A అమ్మ. ఎం అంటే ఏంటిదమ్మా? ద్రవ్యరాశి. ఏ అంటే ఏంటిదమ్మా? త్వరణం. ఇది మామూలు బలం. కానీ గురుత్వాకర్షణ బలానికి ఫార్ములా ఎంజి అన్నమాట. ఎందుకంటే ఇది భూమి వల్ల కలుగుతుంది కాబట్టి గురుత్వాకర్షణ బలానికి ఫార్ములా ఎంజి. మరి భూమి మీద పనిచేసే గురుత్వాకర్షణ బలానికి భారము అంటాము, వెయిట్ అంటాము. Weight is equal to mg అన్నమాట. చూడండి అన్న, ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటిదంటే వెయిట్ అనేది, భారం అనేది ద్రవ్యరాశి కాదు. ద్రవ్యరాశి అన్నాం. ఏంటిది ద్రవ్యరాశి అంటే, ఇప్పుడు నేను ఒక పావు కేజీ చక్కెర తీసుకున్నా, 250 గ్రామ్స్ చక్కెర తీసుకుంటే ఎంత వస్తుంది? 50 గ్రామ్స్, 500 గ్రామ్స్ తీసుకుంటే ఎక్కువ వస్తుంది. అదే విధంగా 1 కేజీ తీసుకుంటే చాలా ఎక్కువ వస్తుంది. ఈ 250 గ్రామ్స్, 500 గ్రామ్స్, 1 కేజీ అనేది ఇది పరిమాణం. ద్రవ్యరాశి అనేది పరిమాణం అన్నమాట.
దాని కిందికి లాగేటటువంటి బలం భారం అవుతుంది. సో భారం వేరు, ద్రవ్యరాశి వేరు. ద్రవ్యరాశి ఎక్కడికి వెళ్ళినా స్థిరంగా ఉంటుంది, అది మారదు. ఇప్పుడు 50 కిలోల బ్యాగు నేను చంద్రుడి మీద తీసుకెళ్ళినా, అంగారకుని మీద తీసుకెళ్ళినా, ఎక్కడైనా 50 కేజీలు, అది మారదు. కానీ దాని మీద పనిచేసే బలం మారుతుంది, అంటే భారం అనేది మారుతుంది. భారం అనేది ఎక్కడ ఎక్కువ ఉంటుంది? ధృవాల దగ్గర ఎక్కువ ఉంటుంది, భూమధ్య రేఖ తక్కువ ఉంటుంది. భూమి నుండి పైకి వెళ్తే భారం తగ్గుతుంది, 3200 కిలోమీటర్లు పోయినాక సున్నా అవుతుంది. భూమి లోపలికి పోయినా భారం తగ్గుతుంది, భూమి కేంద్రం దగ్గర సున్నా అవుతుంది. సో భూమి మీద భారం కంటే చంద్రుని మీద భారం ఎన్ని రెట్లు ఎక్కువ ఉంటుంది అమ్మ అంటే 6 రెట్లు తక్కువగా ఉంటుంది, చంద్రుని మీద తక్కువగా ఉంటుంది. Weight is changing from one place to other place. ఓకేనా? Weight is maximum at poles on the earth, minimum at equator. Weight is decreasing when object is moving upward. Okay, weight is zero at the height of 3200 kilometers from the surface of the earth. Weight is also decreasing when object is moving inside the earth. Weight is zero at the center of the earth. And weight on moon 6 times less than to that of the earth. Okay, ఇప్పుడు చంద్రుని మీద మనం ఫార్ములా రాయాలంటే ఏం రాస్తామమ్మా అంటే డబ్ల్యూ ఈక్వల్ టు ఏంటిదంటే mg/6 చేస్తాం మనం. ఓకేనా? ఇప్పుడు నేను ఈ భారాన్ని ఎందులో తెలుపుతామా అంటే భారమును we are expressing weight in terms of, ఓకేనా, gram weight and kilogram weight అన్నమాట. ఓకేనమ్మా? సో గ్రామ్ భారము కిలోగ్రామ్ భారములలో తెలుపుతున్నాం. చూడండి, ఇక్కడ నేను GRVT అంటే గ్రామ్ వెయిట్ అనమాట, KGWT అంటే 1 kg kilogram weight అనమాట. 1 గ్రామ్ వెయిట్ ఎంత అంటే 980 డైన్స్ అనమాట, గుర్తుపెట్టుకోండి. 1 కిలోగ్రామ్ వెయిట్ ఎంత అంటే 9.8 న్యూటన్స్ అనమాట. సో 1 కిలోగ్రామ్ భారం ఎంత? 9.8 న్యూటన్స్ అయితే నేను 10 కిలోగ్రామ్ వెయిట్ అడిగినమ్మా. 10 కిలోగ్రామ్ వెయిట్ ఎంత అవుతుంది? 10 into 9.8 అవుతుంది. చూడండి, 980 న్యూటన్స్ అవుతాయి, సారీ 98 న్యూటన్స్ అవుతాయి కదా. సో ఇట్లా మనకు ప్రశ్న అడుగుతాడు అనమాట. చాలా సింపుల్ గా ఇంత చిన్న వీడియోలో ఈ లెసన్ మొత్తం మీకు కవర్ చేయడం జరిగింది. సో విద్యార్థులు ఎగ్జామ్ పోయేటప్పుడు వీడియో చూసుకోండి, చూసుకొని రైట్ పాత్ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. All the best officers, thank you. Me physics Ramesh sir.